V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు శివరుద్ర సాధువు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
మనకు శివుడికి సంబంధించిన ప్రత్యేకమైన రోజుల్లో కనుక ముఖ్యంగా చూసుకుంటే ప్రతి మాసంలో కూడా మాస శివరాత్రి వస్తుంది.
ఎవ్రీ మంత్.
కానీ సంవత్సరంలో ఒక్కసారి మాత్రం శివరాత్రి, మహాశివరాత్రి అని చెప్పి జరుపుకుంటూ ఉంటాం. మరి ప్రతి నెల వచ్చినప్పుడు ఈ మాస శివరాత్రి ప్రత్యేకించి ఒక నెలలో మాత్రమే మహాశివరాత్రి అని చెప్పి ఇంత ప్రత్యేకంగా చాలా ఆడంబరంగా చాలా భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు, నియమాలు, నిష్టలతో జరుపుకుంటూ ఉంటాం. ఎందుకని ఆ విశేషము, దాని వెనకాల ఏదైనా ఆంతర్యం ఉందా తెలియజేయండి.
అంటే మీరు అడిగిన ఆలోచన ఏంటంటే అమ్మా, శివుడి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ముఖ్యంగా ఇప్పుడు పండుగ వస్తుంది కాబట్టి మహాశివరాత్రి విశేషం.
అవును.
మహాశివరాత్రి విశేషం మీరు వేద పండితులు కానీ పురోహితులు కానీ వీళ్ళు చెప్పే విషయం కూడా చాలా బలంగా చెప్తారు.
అవును,
సాధువులం కాబట్టి అంతరార్థం చెప్తాను, ముఖ్యసూటిగా ఉండాలి.
ముక్కుసూటిగా ఉంటుంది. <laughs>
ప్రశ్న ఏంటంటే మీరు అడిగింది శివుడి యొక్క రాత్రి ఎందుకయింది ఆ రోజు?
అవును.
ఒకప్పుడు శివుడు వచ్చేసమ్మా, ఆయన గారు విశ్వాచారి, అంటే బ్రహ్మచారి అంటారు, శివుడికి వర్తిస్తుంది ఈ పేరు.
బ్రహ్మచారి అంటే వివాహం అవ్వని వాళ్ళని అంటారు కదా, మరి శివుడిని ఎందుకు అంటారు?
అవని వాళ్ళు, అవును బ్రహ్మచారి. అయితే ఆ విషయం మీకు చెప్తాం మేము, పూర్తిగా లోపలికి వెళ్తే అర్థమైద్ది కదా.
<laughs>
తండ్రి విశ్వాచారి అయ్యే ఉంటాడు అప్పుడు. కేవలం తండ్రి యొక్క ఆలోచన ఏంటంటమ్మా, ఆత్మలని మాత్రమే ఆయన గారు పుట్టించాలి, అంటే ఒక పండు రూపాన పుట్టించే ప్రక్రియలో ఉంటాడు పరమాత్ముడు. ఒకరోజు దీర్ఘ నిద్రలో మహావిష్ణువు పడుకొని ఉంటాడు పాల సముద్రంలో ఆదిశేషుపై. అయితే బ్రహ్మదేవుడు ఆయన గారు వచ్చేసి కమలంలో ఉంటూ ఆయన బ్రహ్మలోకంలో ఉండి ఆయన గారి వివరణలు రాసుకోవడాలు, తలరాతలు ఇవన్నీ ఆయన యొక్క ఐడియాలజీ ప్రకారంగా పోతూ ఉంటాడు. అయితే వీళ్ళిద్దరే ఉంటారు అప్పుడు యాక్చువల్లీ, అంటే విష్ణువు తర్వాత బ్రహ్మదేవుడు మాత్రమే.
విష్ణువు, బ్రహ్మ.
ఇక వీళ్ళిద్దరి మధ్యలో ఒక ఆలోచన ఏముంటుందంటే, 5 తలలు నాకున్నాయి, నేను చాలా గొప్పవాడిని, ఎక్కువ ఆలోచించగలను. ఈయన గారు ఏంటంటే 5 తలలున్న ఆదిశేషు మీదే పాల సముద్రంలో పడుకుంటున్నా నేను అని ఈయన గారికి కొంచెం పొగరు.
<laughs>
ఇద్దరి మధ్యలో పొగరు అనేది ఎక్కువ ఉంటుందమ్మా. ఈ ఇద్దరు ఏం చేస్తారంటే, బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు, ఏం చేస్తున్నాడో విష్ణువు వెళ్ళి చూసేద్దాం అని చెప్పి, ఈయన లీడర్ కదా ఫీల్, ఆయనకు ఆయన లీడర్, ఈయనకి ఈయన లీడర్ అన్నప్పుడు ఇద్దరు కలిసి ఒక తరుణాన్ని తీసుకొచ్చుకుంటారమ్మా. బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ఈయన గారి దగ్గరికి వస్తాడు, విష్ణు మహానీయుడు పడుకున్న ఆ చోటుకి. బ్రహ్మదేవుడు ఉద్దేశం ఏంటంటే పెద్దోడు కదా, కాబట్టి విష్ణు మహానీయుడు ఏం చేయాలంటే తండ్రి హడావుడికి లేచి వచ్చి నమస్కారం పెట్టేసి రండి రండి అని అనాలి, యాక్చువల్లీ ఆహ్వానం పలకాలి.
ఆహ్వానం.
అయితే బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే నేను వచ్చాను అని చెప్పకుండా ఆడికి వెళ్ళేసి ఇట్లా మనం జర హింటిస్తాం కదా అని ఇట్లా అంటాం కదా, అట్లా అంటుంటే ఈయనగా తండ్రి వచ్చాడని విష్ణు మహానీయుడు కనిపెడతాడమ్మా.
అవును.
కనిపెట్టేసి నేనెందుకు లోవాలి, నేను చాలా గొప్పని కదా, ఆయన వచ్చి నన్ను పలకరియాలి, నేనేం ఆయనను పలకరించేదని ఈయన ఉంటాడు.
ఆహా.
ఈయన గారు ఏమనుకుంటారు, ఆయన నన్ను పలకరించాలి వచ్చి, నేను పెద్దోని కదా అంటే ఇద్దరి మధ్యలో అహం చోటు చేసుకుంటుంది. ఇక ఇద్దరు ఏం చేస్తారు, బ్రహ్మ తట్టుకోలేక విష్ణు తండ్రిని ఏమంటాడంటే, ఎంతటి పొగరు, నీకంటే గొప్పవాడిని నేను, నీకంటే ఆలోచనలు ఎక్కువ చేసేవాడిని నేను, నేను వస్తే నువ్వు మర్యాద చేయవా అని అన్నప్పుడు తండ్రి అంటాడు, అసలు నువ్వు గొప్ప అని ఎవరు చెప్పారు, నేను కదా గొప్ప అని చెప్పి తండ్రి అంటాడు. ఈ ఇద్దరి మధ్యలో వాగ్వివాదం మొదలవుతుందమ్మా. ఇదే బ్రహ్మ విష్ణువుల తగాదు అనేది పాటల రూపంలో కూడా విన్నాం.
వింటుంటాం.
ఇక మాట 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 పెరుగుతుంది తల్లి, నువ్వు గొప్పనా నేను గొప్పనా నువ్వు గొప్పనా అని కొన్ని అనుకున్నాక ఒక తరుణం ఏర్పడుతుంది. తరుణం ఏర్పడినప్పుడు ఇద్దరు ఆయుధాలు ప్రయోగించుకోనికి పోతారు, నీ మీద నా మీద, నువ్వేంది అని.
అంత దాకా వెళ్ళింది.
సివియర్గా ఉంటుంది సిచ్యువేషన్. ఆ ఆయుధాలు వేసుకునే సమయానికి ఇద్దరి మధ్యలో నుంచి ఒక అగ్నిలింగం వెళ్తుంది. చాలా తీవ్రంగా ఇంత భారేడుగా అగ్నిలింగం ఇద్దరి మధ్యలో నుంచి వెళ్ళిపోతుందమ్మా. ఆ వేడికి తట్టుకోలేక ఇద్దరు వెనక్కి జరుగుతారు, వెనక్కి జరిగి నిలబడతారు. అదేంది ఎక్కడి నుంచి ఇంత వెలుగు, ఇంత తీవ్ర స్థితిలో వచ్చిన ఆ వెలుగు ఎక్కడిది అని చెప్పేసేసి ఇద్దరు మొహాలు ఇప్పుడు మన ఇద్దరి మధ్యలో పోయి చూసుకుంటారు, ఇదేంది ఏం జరిగింది, ఏంది నువ్వు పంపినావు నేను కాదు నువ్వు కాదు అన్నట్టు ఉంటుంది కదా.
చూసుకుంటూ. ఆశ్చర్యంగా
అప్పుడు ఏం చేస్తారంటే ఈయన అంటారు, మన ఇద్దరిలో గొప్ప ఎవరంటే ఇది ఎక్కడి నుంచి కనిపెట్టాలి పద అని చెప్పేసి బ్రహ్మ పైకి వెళ్తాడు, విష్ణు కిందికి వెళ్తాడు.
ఆది అంతం,
ఆది అంతం కనిపెడదాం వెళ్తాడు. ఈయన శ్వేత వరాహమూర్తి అయ్యి ఈయన కిందికి వెళ్తాడు, శ్వేత హంస అయ్యి తండ్రి పైకి వెళ్తాడు అనమాట. ఇద్దరు తెల్ల రూపాన్ని తీసుకొని వెళ్తారు. ఒక్కటేసారి ఇద్దరు చాలా వివరంగా పరిగెత్తుతారమ్మా. ఈయన 7 లోకాలకు వెళ్ళిపోతాడు కనిపెట్టడానికని, ఈయన గారు 7 లోకాలు పైకి వెళ్తారు కనిపెట్టడానికని. ఎటుపోయినా దొరకదు, ఎటుపోయినా దొరకదు, ఎటుపోయినా దొరకకపోయేసరికి మహావిష్ణువు తండ్రి ఇది నాకు చిక్కట్లేదు, నేను ఓడిపోవడమే ఖాయం, ఇది బ్రహ్మదే ఉండవచ్చు తెలివితేటలు, ఆయన గొప్పవాడే అని చెప్పి నేను ఒప్పుకుంటా అని చెప్పేసి ఆయన గారు ఆ ఆది ముఖ్యం మొదలైన దగ్గరకు వచ్చి నిలబడిపోతాడు. ఇంకా బ్రహ్మగారు తండ్రి పైకి వెళ్తూనే ఉంటాడు ఇంకా వెతకడానికి. వెళ్తూ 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 వెళ్తున్నాకమ్మ కొన్ని యుగాల పైకి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే, మన దగ్గర ఇప్పుడు ఎక్కువ శాతం చూస్తే పువ్వులు ఉంటాయి కదా, ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అన్నిటికీ మహారాణి కుసుమ అనమాట. కుసుమ అంటే కుసుమ అనే ఫ్లవర్ ఏంటంటమ్మా, మొగలి పువ్వు. కుసుమకి శాస్త్రం పేరు కుసుమ, మన మానవ శాస్త్రంలో మాట్లాడుకున్న పేరేమో మొగలి పువ్వు. మొగలి పువ్వు పవిత్రత ఎక్కువ. అయితే ఆ పువ్వు పైనుంచి పడుతుంటదమ్మా, ఆ పై నుంచి కిందకు వస్తుంటది ఆ పువ్వు ఇలాగా వస్తూ ఉంటే ఆ పువ్వుని చూసి బ్రహ్మదేవుడు, కుసుమ ఓ నిమిషం ఆగవలెను, నేను బ్రహ్మని, 5 తలలు వేసుకొని నేను భూమండలానికి ఈ ఉన్న 14 లోకాలకి నేను అధిపతిని, నీకు తెలుసా ఇది ఎక్కడి నుంచి వస్తుందో ఈ యొక్క అగ్నిలింగం, ఈ పవిత్రత, ఈ యొక్క స్థితిగతులు ఏమిటి అని అన్నప్పుడు మొగలి పువ్వు ఏమంటుందంటే, చూసాం చూసాం మేము 1000 సంవత్సరాల పైనుంచి వస్తుంది అది, నేను చూడబట్టి కూడా 1000 సంవత్సరాలు అవుతుంది, అంటే కొన్ని యుగాలు అవుతుంది అన్న మాట వదులుతుందమ్మా. ఇంకా బ్రహ్మకు అర్థమైపోతుంది కదా పైనుంచి వస్తుందని చెప్పేసి, ఇక బ్రహ్మ ఇక నేనే గెలిచానన్న ఆలోచనతోని కిందికి దిగుతాడు. ఇక ఊరు దిగుతాడు, కిందికి వచ్చేసి ఆయన దగ్గర నుంచి ఉంటాడు. నుంచొని బ్రహ్మ విష్ణువులు ఇద్దరు ఒక దగ్గరకు వస్తారు. ఇప్పుడు ఎవరు గొప్ప అనే తరుణం రాగానే అప్పుడు బ్రహ్మ అంటాడు, నేను చూశాను పైనుంచి వస్తుంది అది మహావిష్ణువా, ఇప్పుడైనా ఒప్పుకోగలవా అని అంటే తండ్రి పరమాత్ముడు కొంచెం తగ్గినట్టుగా అయి ఒప్పుకున్నాము బ్రహ్మ, మీరే గొప్పవాళ్ళని, మేము కనిపెట్టలేకపోయాము అని అంటాడు. అలా అన్నప్పుడు నేనే గొప్ప అని బ్రహ్మ అనుకుంటున్న తరుణంలో మహాశివుడి యొక్క ఆ అస్త్రం వచ్చేసి బ్రహ్మ ఈ ఐదో తల లేపేస్తుంది పైకి. తండ్రికి ఆ 4 తలలు ఉంటాయి, ఎప్పటివరకు 5 ఉంటాయి. ఈ పైన తలను లేపేస్తాడు తండ్రి, ఆ ఆయుధంతో తీసేస్తాడు. బ్రహ్మ అని గట్టిగా అరిస్తే ఒక్కసారిగా ఇద్దరు వెనక్కి జరిగిపోయినాడు. అంటే ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఉత్కంఠమైన ఆ శబ్దం అని చూసేసరికి నేనే మహాముఖంటిని అని చెప్పానంటే వీళ్ళందరూ ఏదో మాయా అనుకుంటారు కదా, మాయావివి ఎవరు నువ్వు కనబడు, ఈ అగ్నిలింగం పెట్టింది కాక నువ్వు నేనే ముఖంటిని అంటున్నావు, నేనే అదంటున్నావు, ఇదని కనబడు నువ్వు అది ఇది అని అంటే తండ్రి రావుడు రావుడే ఆ అగ్నిలింగం దగ్గర ఇంత భారీగా నిలబడితే నేనే స్కలుడను అని అంటాడు. స్కలుడను అని అంటే అమ్మా శాస్త్రంలో ఏంటంటే ఎటు చూసినా నేనే అనమాట. పైకి చూసినా నేనే, కిందికి చూసినా నేనే, ఇటు చూసినా నేనే, ఇటు చూసినా నేనే, స్ఖలుడను నేను అని అంటే మీరు స్ఖలుడనని రుజువు ఏమిటి అని అడిగితే నీకు ఏమి చేస్తే రుజువు అవుతుందో చెప్పండి మీరు అని అంటే ఈ అగ్నిలింగాన్ని మీరు చెప్పినట్టుగా మీరు ఇచ్చిన ఈ పవిత్రతని పట్టుకుని చూపించండి అని అంటే మహాముక్కంటి దాన్ని ఇట్లా పట్టుకుంటాడు ఆ అగ్నిలింగాన్ని. ఆ అగ్నిలింగాన్ని పట్టుకోవడానికే వీళ్ళు దూరం జరిగిపోతారు ఆ వేడికి.
అవును.
అలాంటిది మహాముక్కంటి అగ్నిలింగాన్ని పట్టుకుంటాడు. పట్టుకొని అమ్మ ఆ అగ్నిలింగాన్ని ఇలా పట్టి తండ్రి దాని ఒక స్థితి చూపిస్తాడు. చూపించినప్పుడు రుజువు అవుతుంది, అంటే నేను ఇంత శక్తిని మీరు పట్టుకోలేకపోయారు, అలాంటిది ఈ శక్తిని నేను పట్టుకోగలిగిన అంటే నేను మీ పైన శక్తి నేను ఒకటే అర్థం. రెండోది ఆత్మలను కొలువు చేసుకోవడానికి నేను ఈ అగ్నిలింగాన్ని వాడతా, ఆ అగ్నిలింగంలో పూర్వస్థితి నుంచి మరి మరో జన్మకి కావాల్సిన స్థితిగతులని నేను సిద్ధం చేసి పెడతా, అదే ఆత్మలింగం. ఫస్ట్ అగ్నిలింగంలో ఫిల్టర్ అయ్యి అది ఆత్మలింగంలోకి వస్తుంది. నేను ఆత్మదాతని, నేనే పరమాత్మని అని తండ్రి చెప్పినప్పుడు వాళ్ళిద్దరు ఎంతటి ఆనందపడతారంటమ్మా, ఆహా ఒక జగదేక వీరుడా ఈ విధమైన వివరణ ఇచ్చాడు, ఒకసారి కనబడితే ఎలా ఉంటుందో చూస్తాం మేము అని చెప్పేసి మహాప్రభు ప్రత్యక్షం కావాల్సిందిగా ఆలోచన చేసినప్పుడు తండ్రి ఈ చేతితోని ఆ అగ్నిలింగాన్ని కొడతాడమ్మా ఇట్లా ఇద్దరి మధ్యలో ఉన్న ఆ అగ్నిలింగాన్ని ఇలా కొట్టినప్పుడు ఆ అగ్నిలింగం భూమండలంలో పడింది. సౌరాష్ట్ర గుజరాత్ లో ఉంది సోమనాథేశ్వరాలయం, ఇప్పటికీ గాలిలోనే ఉంది ఆ లింగం, గమనించి చూడండి వెళ్ళి.
పాట కూడా ఉంది కదా, దానిపైన, సౌరాష్ట్ర సుందరమ.
ఎంత బాగుంటది ఆ పాట. ఆ తండ్రి మొదట వేసిన ఫస్ట్ లింగం అది. ఆ లింగాన్ని చూసినప్పుడు వీళ్ళిద్దరు ఎంత ఆనందపడతారంటే, ఏమయ్యా శివయ్య దగదగ దగదగ ఎంతటి మెరుపు నీది, ఎంత శక్తియుక్తులని పెట్టుకున్న నీవు ఆత్మలింగాలని మరియు దాన్ని అగ్నిలింగంలో అంటే 9 నెలలు కంటాం కదా, అలా నీవు ఫిల్టరైజేషన్ అంటే దాని ఒక స్థితిగతిని ఇచ్చి పూర్వస్థితిని తీసుకొచ్చి మానవ శరీరాలే కానీ ఆత్మలను ఒక శరీరంలోకి వేసే ప్రక్రియకి ముక్కంటివి నీవు మూలదాతవా అని చెప్పేసి వాళ్ళిద్దరూ ప్రకటన చేసిన రోజు శివరాత్రి.
ఆ రోజు ఆయన రుజువు చేసుకున్న రోజు, జరిగిన రోజు, ఆ రోజు తండ్రి వచ్చాడు, తండ్రి రుజువు చేసుకున్న రోజు పుట్టినరోజు అంటారు.
ఇదంతా జరిగిన రోజు శివరాత్రి. హ్మ్.
ఈ పుట్టినరోజు ఎలా వచ్చిందంటే, మరి ఆ దేవాది దేవతలు పండగ చేసుకోవాలి కదా, ఇంతమంత శక్తి మనకంటూ ఒక ఆలోచన, మనకంటూ జ్ఞానోదయం చేసిండు ఇద్దరికి.
హ్మ్.
బ్రహ్మ అబద్ధం ఆడినందుకు తల లేపేసేసిండు.
హ్మ్.
కుసుమ కిందికి దిగింది, అప్పటికి మహారాణికి బయలుదేరింది. అక్కడ కిందికి రాగానే ఆపాడు తండ్రి. ఆపి, ఇక పైన పూజలకు పనికిరాని ఒక పువ్వు నీవు, ఎందులో కూడా నిన్ను వాడరు, ఏ శాస్త్రంలో నిన్ను ఉపయోగించరు, అడవిల పాలైపోతుంది నీ సుగంధం, అడవిల పాలైపోతుంది నీ యొక్క అందం అని చెప్పేసి తండ్రి పెట్టిన శాపం అది.
హ్మ్.
అందుకే మొగలి పువ్వును వాడరు, ఇంకా లేదు, దాని విముక్తులు వేరు, మళ్ళీ దాని యొక్క అర్థం పర్థాలతో పెట్టారు.
అది ఇంకా శాప విముక్తి అనేది ఉండదా ఇంక దానికి? హ్మ్. శాశ్వతం. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వీళ్ళిద్దరు చేసిన పండగ శివుడు మెచ్చుతాడు.
హ్మ్.
బ్రహ్మ విష్ణువులు చేసిన పండగ మెచ్చి ఆ తండ్రి ఏం చేస్తాడంటమ్మా, ఈ రోజు ఇక పైన చరిత్రలో చిరస్మరణీయంగా ఉంటుంది, అదే అరుణాచలేశ్వరాలయం అంటాడు.
హ్మ్.
ఇది జరిగిందంతా అరుణాచలేశ్వరాలయంలో.
ఆ!
ఆ తండ్రి ముగ్గురి గొడవలు, ఈ విషయ వివరణ అంతా జరిగిన ప్రాంతం భూమండలానికి వస్తే అరుణాచలేశ్వరంలో జరిగింది.
ఓహ్! హ్మ్.
ఇంత వివరణ ఉన్న చరిత్ర అరుణాచలేశ్వరం అంటే, దాని ప్రత్యేకత వేరు మళ్ళీ.
హుహుహు. అరుణాచలేష్.
అలా ఉన్న ఆ తరుణంలో శివుడు రుజువు ఒకటి చేశాడు.
హ్మ్.
నేను మొదట బ్రహ్మచారి అని వాడు వదిలేశాను. అప్పటికి బ్రహ్మచారి తండ్రి.
ఆ! ఆహా!
తండ్రి ఏం చేస్తాడంటమ్మా, వరాలు ఇస్తాడు కొందరు రాక్షసులకి.
హ్మ్.
ఆ రాక్షసులకి ఏముంటదంటమ్మా, ఒక నక్షత్రం ఏదైతే ఇప్పుడు ఉదాహరణకి ఒక కారణ జన్ముడు, లోకాన్ని ఏలేవాడు, స్వార్థం లేనివాడు.
ఏమని? హ్మ్.
స్వార్థం అనేది ఎవ్వరికి ఈ రోజుల్లో లేకుండా ఉండరు, ఖచ్చితంగా స్వార్థం ఉంటది.
అవును. ఉంటుంది.
ఆశ మరియు ఎలాంటి జీవితం మీద కూడా ఎవరు ఎవరు ఏది చేసినా స్వీకరించే మనసత్వం, కళ్ళు కూడా ఎప్పటికీ తెరవడు, అలా అని కూర్చుంటాడు కదా.
హ్మ్.
అలా ఉన్న ఒక శరీరం ద్వారా మాకు చావు కావాలని కోరుకుంటారు.
హ్మ్.
అయితే ముడి ఏడుంటదంటమ్మా చావుల, అలాంటి వాడు పెళ్ళైన తర్వాతే మమ్మల్ని చంపాలని కోరుకుంటారు. అంటే అన్ని గుణగణాలు ఉన్నవాడు మరి పెళ్ళి అయితే చంపాలి అని అంటే, ఈయన బ్రహ్మచారికి మరి పెళ్ళి ఎలా కావాలి?
ఓహ్! హ్మ్.
పెళ్లి చేసుకుంటేనేమో అపవిత్రం అవుతాడు.
హ్మ్.
కానీ వాళ్ళు ఏం చేస్తారంటమ్మా, లోకం మీద ఎగబడి ఎగబడి వాళ్ళని వీళ్ళని ఇంత ఇబ్బందులు పెడుతున్నా పెడుతున్నా తరుణం అంతా చూసి మహానీయుడు ఏం చేస్తాడంటమ్మా, ఒకరోజు నిర్ణయం తీసుకొని తల్లి పార్వతీమాతని ఆయన గారు పెళ్లి చేసుకున్న తరుణం, ఆ తరుణం చేసుకున్న రోజు రాత్రి వీళ్ళిద్దరిని చంపుతాడు ఆ రాక్షసుల్ని. ఆ రాక్షసుల్ని చంపినప్పుడమ్మా దేవాది దేవతలు ప్రకటిస్తారు, రాక్షస సంహరణ జరిగిన ఈ రోజు, రాక్షసుల నుంచి విముక్తి వచ్చిన ఈ రోజు ఖచ్చితంగా మా అందరికీ మహాశివుడు ఇచ్చిన రాత్రే అదే శివరాత్రే.
హ్మ్. హ్మ్.
ఈ రోజు మేము చాలా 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 అద్భుతంగా జీవితాన్ని చూడగలుగుతామని చెప్పిన రోజు కూడా శివరాత్రి.
హ్మ్.
ఇది దేవతల సనం, ఇది దేవాది దేవతల మహావిష్ణువులు కదా.
హ్మ్.
మానవ శరీరానికి వస్తాం.
మానవులకు.
మానవ శరీరంలో ఏం జరిగింది అసలు, మనకెందుకు ఒక పొద్దులు, మనం ఎందుకు ఈ తీవ్రంగా పండ్లే తినాలి ఆ రోజు అంతా, ఈ వివరణ ఎలా వచ్చిందంటమ్మా?
హ్మ్. అవును. హ్మ్. కటిక ఉపవాసం.
కట్టిక ఉపవాసం దేనికనంటే, తండ్రి ఏం చేశాడంటే ఈ ఘనమైన పండుగలు ఘనమైన పూజలు చేసుకోవాలని దేవాది దేవతల ద్వారా తెలుస్తుంది, అందరం పాటిస్తాం మనం కదా.
అవును.
పాటిస్తున్న దాంట్లో మా తండ్రి భక్తిని చూడలేకపోయాడు, ఆర్భాటాన్ని చూశాడు అంతే. ఈ వాయించుడు, ఎగురుడు, తినుడు ఇప్పుడు ఎలా ఉంటుందో అలాంటిది పూర్వం కూడా ఎలా ఉందంటమ్మా, ఆర్భాటం ఎక్కువ చూశాడు. ఓ అరిటాకులు, తర్వాత వంటలు, తర్వాత ఈ మంటలు, ఈ అలంకరణలు, ఈ పువ్వులు, భజంత్రిలే తప్పితే నిజమైన భక్తి కనబడకుండా పోయింది. పార్వతీ పరమేశ్వరుల పెళ్లి చేయాలి, పార్వతీ పరమేశ్వరుల పెళ్లి చేయాలి, ఇదే ఉంది. కానీ ఆకలితో ఉన్నవాడు ఉన్నాడా, అవసరానికి వచ్చిన వాడు ఉన్నాడా, నిజమైన వాడికి ఏమైనా సాయం చేయాలా, ఈ ఉచ్చారణ తగ్గిపోయి ఉన్న సమయంలో మహాముక్కంటి ఏం చేశాడంటే, వీళ్ళకి భక్తితో ఉండమని నేను ఇంత క్లియర్గా చెప్పిన అర్థం కాలేని సమక్షం ఒక పరీక్ష పెడతా, నేను ఎలా చేయాలో ఆలోచిస్తా అని మహాముక్కంటి ఈ శివరాత్రి రోజు వస్తాడు తల్లి. ఆ రోజు నైట్ పెళ్లి అవుతుంది ఎక్కువ శాతం. శివరాత్రి రోజు నైట్ తండ్రి పెళ్లి చేస్తుంటారు.
కళ్యాణం. అవును.
అలంకరణ జరుగుతున్న సమయంలో కరెక్ట్ గా తండ్రి పెళ్లి అవుతున్న సమయంలో భవతి భిక్షాందేహి అని అంటాడు వచ్చి ముసలి రూపంలో. అనగానే అందరూ ఒక్కసారి భయపడతారు. ఈయన గారు వచ్చారు, అరిష్టం, ఇది దరిద్రము, అడుక్కునేవాడు వచ్చాడు ఈ పెళ్లి సమయంలో, పార్వతీ పరమేశ్వరుల సమయంలో అని చెప్పేసి ఒక 10-20 మంది వచ్చి తండ్రిని కొంచెం మందలిస్తారు. ఏమయ్యా నీకు ఇంత అది లేదా, తండ్రి పెళ్లి అవుతుంటది ఇక్కడ, అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, అక్కడ కొద్దిగా కూర్చో అని కొంచెం ఈ వర్షంలో అవుతుంది. తండ్రి ఏమంటాడు, మళ్ళీ భవతి భిక్షాందేహి అని మళ్ళీ అంటాడు. తండ్రిని కొంచెం అవహేళన చేసేస్తారు. అక్కడ ఉన్న పంచభక్ష పరమాన్నాలు, అక్కడ ఉన్న భక్తి నైవేద్యాలు, ధూప దీప నైవేద్యాలన్నీ పరమాత్ముడియే. నీవు ఒక భిక్షాటకుడివి, వెయిట్ చేస్తే వెయిట్ చేయాలి, అంటే ఆలస్యమైనా నువ్వు ఉండాలి, అప్పుడే పెడతాం మీకు, అంతేకాని నీకు ఎంత ఆకలైనా సరే పెట్టలేము అన్న ఆ మాటని మహాముక్కంటి నచ్చడు. ఆకలితో వచ్చిన నన్ను, ముసలి రూపంలో వచ్చిన నన్ను, నిజమైన ఆకలి నన్ను చూసి పెట్టిన ఆ కళ్యాణం నిజమైన కళ్యాణమే కదా. విగ్రహాలని ఆరాధిస్తున్న మీరు మనసుతో ఆరాధించలేరుగా, ఆకలితో వచ్చిన నన్ను మీరు నన్ను చూడలేకపోయారు కదా. మీరే నేను, నేనే మీరు అని చెప్పేసి శ్మశాన వాటికలో మీ ఆత్మలను రక్షించడానికి కూర్చున్న పరమాత్మని నన్ను మీ ఇంటి ముందు గుర్తుపట్టలేరు. కాబట్టి ఇదే రోజు నుంచి మీకు మొదలై మీరు ఆకలితో ఉండవలసినదిగా నేను పెట్టుతున్న మహాశాపం అని చెప్పి తండ్రి వెనక్కి తిరిగి వెళ్తాడు తల్లి. వెలిగినప్పుడు ఆకాశవాణి వినబడుతుంది, వచ్చిన వాడు మహాముక్కంటి పార్వతీ పరమేశ్వరుల సమేతగా వచ్చిన ఆ మహాభిక్షని మీరు స్వీకరించినందున ఇకపైన మీరు చేయబోయే రాత్రి శివరాత్రి, ఆ రాత్రి మీరు పెట్టే ఏ భిక్ష అయినా ఆయన్నే స్వీకరించాలి. పండు పండు అవి తింటారు కదా చిన్న చిన్న పండ్లు, ఇవి మీకు మాత్రమే సంబంధించినవి. ఆకలి మీకు ఎంత అయితే ఆ రోజు ఆనందం అంత అవుతుంది ఆయనకు, నిజమైన భక్తిని చాటండి అని చెప్పి తండ్రి చూసేసి పెట్టిన శాపం ఇది. మనం ఆ రోజు శాపంలో ఉన్నాం. మానవ శరీరం మొత్తం శివరాత్రి రోజు శాపంలో ఉన్నది అని అర్థం. ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టమని చెప్తే మీరు విగ్రహాలకు సంబంధించి పూజలు చేయమన్నాడు, చేయమనలేడు. అక్కడ నుంచి తీసుకొచ్చి ఒక బంతి ఇక్కడ పెట్టడంత మాత్రాన శివుడు పారిపోడు కదా, అక్కడ నుంచి పారిపోతాడా అమ్మ? అలా పెట్టలేని మీకు ఆ విగ్రహాలు తిన్నాయా? నిగ్రహంగా ఉన్న విగ్రహాలు తిన్నాయా ఎక్కడైనా?
అంటే కానీ భగవంతుడికి నివేదన చేయాల్సింది ఎంగిలైపోతదంటారు కదా!
శాస్త్రం అది, అక్కడ పొరపాటు ఉంది. అలా చెప్పలేడు పరమాత్ముడు ఎక్కడ.
హ్మ్. హ్మ్.
నీవు కడుపు నిండా తిన్న రోజే నేను నిన్ను నిమ్మలంగా చూడగలను. అదే శాస్త్రము. మన తెలంగాణలో దేవాది దేవతలకి ఏటలు కోసినప్పుడు, కోడిలు కోసినప్పుడు, బగారన్నం వండినప్పుడు వీళ్ళు తిన్నాకనే బోనం ఎత్తుతారు. ఇది రుజువు, గమనించండి. తల్లి ఎత్తని బోనం, పిల్లలు తిన్నాకనే ఎత్తండి అంటది. ఇది శాస్త్రం మన దగ్గర ఉంది కదమ్మా.
ఆ! <chuckles> అవును.
తాగి ఆడతారంటారా, తిని ఆడతారంటారా?
అవును.
తల్లి కడుపును చూసిందమ్మా.
హ్మ్.
మహాముఖంటి కూడా అదే చూశాడు కదా. నువ్వు అది చూడలేని నీకు భక్తిని ఎక్కడి నుంచి చెప్తామమ్మా? నన్ను తప్పు పట్టవచ్చు మీరందరూ, అలా పెట్టకూడదు అనేది అది నీ నియమం, నీ పవిత్రత.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అసలైన పవిత్రత ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టడం అనేది శాస్త్రమే చెబుతుంది కదమ్మా.
హ్మ్.
దేవుడికి పెట్టు, నువ్వు పెట్టొద్దని అంటలేము. ధూపాలు, దీపాలు, నైవేద్యాలు, నువ్వు తేనె, నెయ్యి ఎన్ని కావాలో పెట్టేసే తల్లి, ఆశీర్వాద బలం బలంగా ఉంటది.
హ్మ్.
కానీ కొంచెం తీసి క్షమించు నాయన అని చెప్పేసి ఆయనకు పెడితే ఏమన్నా తండ్రి లేచి ఊరికిపోయిండా అందులో నుంచి ఎక్కడన్నా?
<chuckles> అంటే పూజ ఫలితం ఎక్కడుండదో అనే ఒక భయం ఉంటుంది.
ఇంతవరకు ఎక్కడన్నా తిన్నాడా? అలా ఉండదు, అలా ఉండదు. పూజా ఫలితము నిజమైన ఆకలి వాడికి పెట్టడమే.
<giggles>
అన్నం అనేది పరమాత్ముడు, మీరు అన్నట్టుగా పరబ్రహ్మ స్వరూపం. గమనించండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం కాదు తల్లి.
హ్మ్. ఆ!
దాన్ని సిద్ధం చేసింది మానవుడు చేసుకున్న అన్నం పరబ్రహ్మ స్వరూపం ఎలా అవుతుంది తల్లి?
హ్మ్. అంటే ఆయన సృష్టించందే మానవుడు ఎలా చేయగలుగుతాడు?
సృష్టించాడు కదా. ఆయన ఏం సృష్టించాడు తెలుసా అమ్మ?
హ్మ్.
నీ మనస్సు, నీ తెలివి సృష్టించాడు. దాన్ని సిద్ధం చేసుకునే ప్రక్రియ నువ్వు చేసుకున్నావు.
అవును.
ఆయన నీ జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నప్పుడు ఈ వ్యవసాయము, ఈ ఎద్దులు, తర్వాత ఇవన్నీ చేసి పంట పొలాలు అవసరం లేదు కదా.
హ్మ్. ఆ!
దానంతలు అదే వచ్చేసేయచ్చు కదా మన దగ్గరికి. ఇవన్నీ ఎందుకు వచ్చాయంటమ్మా?
అవును.
నీవు ఎంతటి కష్టాన్ని పడి నా దగ్గరికి తీసుకొస్తావో ఆ ఫలితమే మీరు అన్నది.
హ్మ్.
కష్టే ఫలి అని అన్నదో లేకపోతే మనసుతో చేసిన ఫలితం అనేది ఎందుకు వచ్చింది శాస్త్రంలో అంటమ్మా?
హ్మ్.
నిజమైన ఆకలిని చూడమని అన్నాడు ఆయన కూడా, నిజమైన అవసరాన్ని చూడమన్నాడు ఆయన కూడా. ఆయన భక్తి చేయకూడదని ఎక్కడా చెప్పలేడు, భక్తి చేస్తే తప్పు అని ఎక్కడా చెప్పలేడు.
హ్మ్.
ఏం చెప్పాడనంటే నిజమైన భక్తి ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు ఆదుకుంటూ పోవడమే కదా.
హ్మ్.
అదే కదా పరమాత్ముడు. 5 సత్యాలు నగ్న సత్యాల్లో రాసి ఉన్నాయి కదమ్మా కలియుగంలో ఏముంటుందని.
అవును.
ఇప్పుడు వర్షనం మీరు అన్నది ఒకప్పుడు శాస్త్రం గురించి కదా.
హ్మ్. అవును.
అప్పుడు మీరు అన్నది నిజంగా పనిచేయకపోతే స్వామి మీరు తప్పు పడుతున్నారు, అన్నం పెడితే ఇక్కడ దేవుడికి తక్కువ చేస్తాం కదా.
ఆ!
ఇది వందల సంవత్సరాల క్రితం మాట తల్లి.
హ్మ్.
ఈరోజు దేవుడికి ప్రయారిటీ ఎలా ఎక్కడ ఉంది అసలు చూసారా?
కలికాలంలో అలాంటివి నడవవు. ఆ!
దేవుడి పాటలతో కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ ఏం చేస్తున్నాం మీరు గమనించి చూడాలి.
హ్మ్.
ఒకప్పుడు శాస్త్రంలో మన విలువలు రాసిచ్చిన గొప్పతనం ఉన్నది, ఇప్పుడు పాటిస్తలేం కదా మీరు అన్నట్టుగా.
అవును.
దేవుడికి చాలా ప్రత్యేకత ఇస్తున్నాం ఈరోజు. విఐపి లైన్లు వేసుకుంటున్నాం, విఐపి లైన్లో పోతున్నాం, అన్నీ పోతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దేవుడు మాత్రం అందరింటికి ఒకేలా వస్తున్నాడు కదా.
అవును.
మరి ఇక్కడ మరి దేవుడిది ఎక్కడ పొరపాటు తల్లి?
లేదు.
దేవుడు ఎప్పుడు పొరపాటులో లేడు.
సమానత్వమే ఉంది.
మనం సమానత్వంగా డిసిషన్స్ మనం క్రియేట్ చేసుకునేవి, నువ్వేంది నేనేందని.
హ్మ్. హ్మ్.
పరమాత్ముడు ఎక్కడ చేయలేడమ్మా.
హ్మ్.
ఇది రాసింది కూడా శివపురాణంలో. నేను మీకు ఇప్పుడు చెప్పిందంతా శివపురాణందే.
హ్మ్.
శివుడి యొక్క కథ, శివుడి యొక్క పెళ్లి, శివుడి యొక్క తరుణం. మళ్ళీ శివుడి పెళ్లి అనే విషయం ఇందులో భయంకరంగా ఉంటది, బాగా చాలా వివరంగా ఉంటది. మీకు ఇంతకుముందు చెప్పిన తపస్సు చేసి తల్లి ఈ విషయం స్వయంవరం ప్రకటించింది, చేసింది కూడా ఈ రోజే, శివుడి పెళ్లి రోజే.
అమ్మవారు తపస్సు చేసింది వివాహం కోసం అని చెప్పి. ఈరోజు. ఆహా!
ఇట్లా 4 తరుణాలు కలిసి వచ్చింది. ఈ 4 తరుణాలు కలిసి వచ్చిన రోజు శివరాత్రి.
హ్మ్. ఓకే.
ఇలా శాస్త్రం ఒకటి మాట్లాడాం, ఇప్పుడు సొసైటీది మాట్లాడాం, దేవుడిది మాట్లాడాం, తర్వాత ఆత్మలను ఏ విధంగా తండ్రి పెడతాడని ఇన్ని వివరాలు తెలవాలి.
హ్మ్. అవును. ఇప్పుడు ఆ రోజున భగవంతుడు మనందరికీ ఇచ్చిన శాపమే ఆకలితో ఉండడం అన్నారు కదా.
ఒక్క పొద్దు.
ఇప్పుడు మనం ఆ శాపం నుంచి విముక్తి పొందడం అంటే ఉపవాసం చేయడం వల్ల విముక్తి పొందటమా?
ఖచ్చితంగా ఉపవాసమే చేయాల్సింది. ఉపవాసం చేస్తేనే.
పిల్లలు పెద్దలు అందరూ చేయాల్సిందే అంటారా?
అలా ఉండదు.
ఎలా?
ఇక్కడ ఇంకో విషయం రాసింది, ఎవరైతే ఒక్క పొద్దు ఉంటారమ్మా వాళ్ళ ఫలితం మాత్రమే తండ్రి తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఈరోజు నువ్వు ఒక పొద్దు ఉంటే శివరాత్రి రోజు నీ యొక్క ఒక పొద్దు యొక్క పవిత్రత శివుడికి బలం.
హ్మ్.
శివుడు ఎలా వచ్చాడో తెలుసా? ఆ రోజు ఆకలితో వచ్చాడు.
హ్మ్.
నీవు ఆకలి చంపుకున్న రోజు ఆయన కడుపు నిండుతుంది. ఆయన కడుపు నింపడానికి ఉంటారు వీళ్ళంతా.
హ్మ్.
అందులో కూడా అర్థం ఉంది చూడండి.
ఆ ఒక్క రోజున మాత్రమే. హ్మ్.
ఒకరోజు మాత్రమే నైట్ జాగారం చేస్తారు.
ఇప్పుడు నైట్ జాగరణ చెయ్యకపోతే అసలు ఈ ఉపవాసానికి అర్థమే లేదు అంటారు, వాస్తవమా?
ఎందుకు ఇలా పర్ఫెక్ట్ క్వశ్చన్. యాక్చువల్లీ జాగారణ ఎందుకు చేయాలని అంటే తండ్రి 12 లోపు ఎప్పుడైనా రావచ్చు, అది వచ్చిన సమస్య.
ఓహ్!
అర్థమైందా నా తల్లి? ఆయన భవతి భిక్షాందేహి అని వస్తాడేమో అని చెప్పి ఇంకా నీకు తెలియకుండా మనము ఆ జాగరణ చేస్తాం.
ఆ!
12 తర్వాత పడుకోవాలంటారు. ఎందుకంటే ఆయన వచ్చిన రోజు 12 నుంచి 12 లోపు ఆయన ఏ సమయమైనా రావచ్చు,
మనం 12 వరకే లెక్కలో పెట్టుకోవాలా?
అంతే లెక్క. ఆ రోజు రోజు అయిపోతుంది కదా తల్లి, ఆ రోజు అయిపోతుంది.
తెల్లారే వరకు. హ్మ్. కానీ ఉపవాసం విరమణ చేసి మళ్ళీ స్వామికి నైవేద్యం నివేదన చేసి మనం తినే వరకు నిద్రపోతే అది లెక్కలోకి రాదంటారు కదా!
కొంతమంది ఉంటారు పెట్టుకోవచ్చు అలా. అది ఎందుకంటే నిద్రపోతే లెక్కకు రాకపోవడం అనేది లేదు యాక్చువల్లీ. ఎందుకంటే దాని అర్థము నువ్వు నిద్రపోతే ఆయన వచ్చిపోతే, ఇది దాని అర్థం.
హ్మ్. హ్మ్.
కొంచెం డీప్గా వెళ్దాం మనం.
ఆ!
భవతి భిక్షాందేహి అనే టైంలో సాధ్యం అనడం కాదు, అది మనస్సు, అది పరమాత్ముడి ఆజ్ఞ.
అంటే ఈ కలికాలంలో సాధ్యమేనా ఆయన రావటం? హ్మ్.
కొందరు కళ్ళు మూసుకోగానే మరి భవతి భిక్షాందేహి అంటే ఉలిక్కిపడి వెళ్ళేసిన వాళ్ళు ఉన్నారు చాలా మంది ఇక్కడ.
హ్మ్.
అంటే ఆయన వచ్చేది కూడా లైవ్ గానే వస్తాడని లేదు, నీ అంతరాత్మని పరీక్షించడానికైనా ఏ రూపంలో అయినా రావచ్చు ఆయన.
హ్మ్.
ఆ రోజు భైరవ రూపంలో మీ ఇంటి ముందే వచ్చి నిలబడవచ్చు, సడన్ గా వచ్చేయచ్చు.
ఓకే. హ్మ్.
నువ్వు ఏదైనా పెట్టాలనుకుండొచ్చు, పెట్టవచ్చు. ఆవు రూపంలోనే వచ్చేయవచ్చు, ఓ గుర్రపు రూపంలోనే వచ్చేయవచ్చు.
హ్మ్.
ఆ పక్కనున్న వీధిలో ఉన్న ఎవరో ఒక ఆడ బిడ్డనో ముసలావిడనో ఇంట్లో ఏదో గొడవ అయిందని వచ్చి అడగవచ్చును.
హ్మ్. హ్మ్.
అది తినే అన్నం ఏదైతే ఉంటుందమ్మా, ఇది తండ్రి స్వీకరించేది పవిత్రత.
ఆ!
అంతేగాని తండ్రి వచ్చి ఇలా కూర్చొని ఆయననే తింటే పవిత్రత వస్తుంది అనేది వాస్తవం కాదు.
ఇప్పుడు మనందరికీ తెలిసింది కూడా ఉపవాసం, జాగరణ. కానీ నాకనిపించింది ఇప్పుడు అలా భగవంతుడు ఏ రూపంలో ఉంటాడో తెలీదు కాబట్టి అందరూ ఉపవాసం, జాగరణ చేయాలని లేదు. అలా ఉపవాసంలో లేని వారికి ఎవరికైనా ఆ రోజు ఫుడ్ దానం చేయడం లాంటివి చేస్తే బావుంటుందా?
చాలా పుణ్యం కదా. ఇప్పుడు నేను చెప్పింది మీరు పర్ఫెక్ట్గా మంచి ఆన్సర్ ఇచ్చారు.
ఆ! ఆ!
నా స్నేహితుడు ఉన్నాడు, ఆయన గారు ఇలాంటి వర్షనే వచ్చినప్పుడమ్మా శివరాత్రికి 1000 మందికి వండి పెడతాడు ఈ ప్యాకెట్లో పెట్టి.
హ్మ్. హ్మ్. అన్నదానం. హ్మ్.
ఆ రోజు అన్నదానం చేసిన వాడు చాలా చాలా పుణ్యవంతుడు తల్లి. శివరాత్రి రోజు ఆకలితో మనం ఉన్నాం కదా, ఈ ఆకలి విలువ తెలవాలని చెప్పి తండ్రి పెట్టాడు.
హ్మ్.
నేను ఆకలితో వస్తే నాకు పెట్టలేని మీకు ఆకలి విలువ తెలవాలని.
హ్మ్.
ఈరోజు అన్నీ ఉన్నాయి మన దగ్గర, బారెడు పళ్ళు తెచ్చుకుంటాం. ఒక యాపిల్ తెచ్చుకొని తినాం మనం, యాపిల్స్ కావాలి మనకు, ఎన్ని ఉంటాయి కదా.
ఆ! అంతే.
ఫ్రూట్స్ కావాలి, ఒక ఫ్రూట్ కాదు. ఎన్ని ఉండడంలో అమ్మ కొద్దిగా కొద్దిగా తీసుకెళ్ళి నిజమైన ఆకలితో ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళ పక్కనే పరమశివుడు ఉంటాడు.
అవును. హ్మ్.
ఇది మాత్రం శాస్త్రంలో రాసి ఉంది.
హ్మ్.
నిజమైన ఆకలే కదా పరమాత్ముడు, నిజమైన అవసరమే కదా పరమాత్ముడు, ఇది చేయమంటున్నాడు ఆయన. ఆయన చెప్పింది ఆ రోజు మన జ్ఞానోదయం చేసింది కూడా అదే తల్లి.
హ్మ్. అవును.
నిజమైన ఆకలిని చూడండి బిడ్డ, మీరు నిజమైన వివరణ చూడండి అంటే ఇది చేసుకుంటున్నారు, లక్షలు ఉన్న వాళ్ళు చేసుకుంటున్నారే.
హ్మ్.
ఒక పండిలేమా బయటకు వచ్చి ఇవి ఇస్తే ఎంత పుణ్యమమ్మా.
ఇవ్వచ్చు. ఆ!
ఆయన కోరింది అదే, ఆయన చెప్పింది అదే.
ఆ!
ఇంకా మనం పాటిస్తలేం, కానీ కొంతమంది మారి పాటిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు అడిగింది ఏంటంటే ఆ రోజు దానం చేసిన వాడు లైవ్గా పరమాత్ముడికి దానం చేసిన వాడే.
హ్మ్.
ఎందుకంటే అది ఆయన రోజు, అది ఆయన రోజు ఎంత వివరంగా ఉంటుంది.
హ్మ్.
మనం ఇక్కడ చాలా తక్కువగా చేస్తాం కదమ్మా, నార్త్ సైడ్ చాలా హెవీ చేస్తారు శివరాత్రి.
ఆ!
అసలు వాళ్ళు ప్రతి శివలింగాన్ని ఎంత అద్భుతంగా అది చేసి ఆటలు పాటలు.
హుహుహుహు. అలంకరణ.
మన దగ్గర ఇక్కడ ఏం ఆడతారో తెలుసా అమ్మ? కైలాసం ఆడతారు ఆ రోజు. పాములు, స్నేక్ ల్యాడర్ అంటారు కదా, అవి ఆడతారు, అష్టాచమ్మలు ఆడతారు మన దగ్గర.
హ్మ్.
ఎందుకంటే ఓపిక ఉండదు కదా, ఓపిక ఉండదు కాబట్టి నార్త్ సైడ్ కోలాటం ఆడతారు ఆ రోజు.
టైమ్ పాస్ అవ్వడానికి. హ్మ్. కానీ చేయాల్సింది భగవన్ నామస్మరణ.
భగవన్నామస్మరణం చేసుకొని కతే గుడికి వెళ్ళడం ముఖ్యం, శివుడి యొక్క పురాణం వినడం ముఖ్యం.
హ్మ్.
పురాణాలు చెప్తలేరమ్మా ఇప్పుడు, అదొచ్చిన గోల.
అవును.
శివపురాణం కూడా చెప్పేటోళ్ళు లేరు.
హ్మ్.
చెప్పినవాడు కూడా ఎలా చెప్తున్నాడు అంటే చాలా మంది ఫీల్ అవుతారేమో కానీ ఒక హాఫ్ అన్ అవర్ 45 minutes వింటారు, తర్వాత వినట్లేరు. అదొచ్చింది సమస్య.
అంటే అసలు సమస్య ఏంటంటే తినాలి అనుకున్నప్పుడు ఆకలవ్వదు. ఇవాళ తినకూడదు అన్నప్పుడు ఆకలవుతది.
ఆకలి అవుతుంది, అదే పరీక్ష.
మిగతా రోజుల్లో 1, 2 అయినా నిద్ర రాదు. ఆ రోజు 10 గంటలకే నిద్ర వస్తుందంటారు.
రాదు 10 గంటలకి ఆ రోజు ఎక్కడ లేని పూనకాలు వస్తుంటాయి మనకి.
అంటే ఇదంతా ఆయన పరీక్షలేనా?
పరీక్షలు ఎన్నో పెడతాడు ఆయన.
హ్మ్.
కొంతమంది ఇవన్నీ తప్పించుకోవడానికి పోయి ఆడుతుంటారు, పాడుతుంటారు, ఇదంతా వివరణ.
ఆ! హ్మ్.
కానీ ఒకప్పుడు ఎలా ఉండంటమ్మా, గ్రామాల్లో ఆ గుడి దగ్గర కూర్చొని ఒక పురోహితులు, ఇద్దరు పురోహితులు ఆటల ద్వారా చెప్పేవాళ్ళు. అంటే కథలు ఇట్లా ఒక శ్రీకృష్ణుడు లాగా వచ్చి సీత నాటకాలు, ఈ దృశ్యాలు కనపడి ఆశ్చర్యకరంగా ఉండేది, అందరూ హ్యాపీగా చూసేవాళ్ళు.
హ్మ్. నాటకాలు వేయడమా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా లేకపోవడం చేత కూడా మనం బలహీనతలో ఉన్నట్టే.
హ్మ్.
ఇలాంటి కొన్ని గ్రామాల్లో ఇప్పటికి చేస్తూ ఉంటారు, ఆంధ్ర రాష్ట్రాల్లో చూసాము.
ఆహా!
అలాంటి చేస్తే ఏమైందంటే మనకు టైం పాస్ కాదు, మీరు అన్నట్టుగా భక్తిలో మైండ్ కూర్చుండిపోతుంది.
అవును. అవును.
ఇప్పుడు తండ్రి చెప్పింది కూడా ఏంటంటే అమ్మా, వీలైతే పూజ చెయ్యి, లేదా పూజ విను.
హ్మ్. చెయ్యి. హ్మ్.
ఇది నువ్వు పూజ వినలేవు చేయలేని సమక్షంలో కనీసం ప్రసాదం అన్న తిను, అంటే ఏదో విధంగా నన్ను స్వీకరించు.
హ్మ్.
ఆయన చెప్పింది కూడా ఇదే.
ఇప్పుడు ఆ రోజు ఉపవాసంలో ఉంటాం గదా! ఆలయానికి వెళ్తాము. తీర్థం, ప్రసాదం ఇస్తారు. ఉపవాసంలో ఉన్నా గాబట్టి నేను తీసుకోను అనంటాం.
అవును,
కానీ అలా ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేయడము, వద్దు అనటం.
ఆలయానికి వెళ్ళే వాళ్ళందరూ ఉపవాసం ఏమంటారు విడవడానికి వెళ్తారు ఎక్కువ శాతంగా వెళ్తారు.
సాయంకాలం అయితే విడవడానికెళ్తారు.
ఆఫ్టర్ 4 వెళ్ళిన వాళ్ళు అలాంటి వాళ్ళు స్వీకరించారు యాక్చువల్లీ, అలాంటి స్వీకరించారు.
పొద్దున అభిషేకం చేయించుకోవడానికి అలా వెళ్ళిన వాళ్ళు అలానే కరెక్టా? హ్మ్.
ఉపవాసం అనేది విరమణ ఎప్పుడైతుందంటే అమ్మ, ఉమ్ము నీవు నోట్లో ఉన్న ఈ ఉమ్ము ఏదైతే ఉంటుందో అది మింగినా అవుతుంది. అది మింగకుండా ఉండగలవా? ఊపిరి పీల్చకుండా ఉండగలవా? నీ రక్త ప్రసరణ జరగకుండా ఉండగలవా?
<laughs> హ్మ్.
కంటి ఈ చూపులో ఐబ్రోలో ఐస్, ఇప్పుడు మీ కంట్లో కూడా నీళ్ళు కనబడుతున్నాయి కొద్దిగా అక్కడక్కడ, అంటే ఇదంతా రిఫ్లెక్షన్.
హ్మ్. హ్మ్. ఆ!
ఇవన్నీ కదలకుండా ఈ లోపల ఈ శరీరము ప్రొడక్టివ్ సిస్టమ్ ఆగిపోతుంది కదా.
అవును.
మరి పవిత్రత అనేది ఇక్కడ నుంచి మొదలు పెడితే అమ్మా, పవిత్రత అనేది మళ్ళీ ఎవ్రీ టైం నేను వాడేందంటే అమ్మా, నువ్వు డిసిజన్ తీసుకున్న దాని మీద నీ పవిత్రత డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే నేను ఎలా ఉంటా ఈ ఉపవాసం అనేది నేను ముందుగా సంకల్పం చేసుకొని ఆ విధానంలో వెళ్ళాలా?
నువ్వు బాగా ఇప్పుడు నేను ఉమ్ము మింగలేని పరిస్థితుల్లో ఉన్నావు అంటే ఉమ్ము మింగలేకపోతే మింగడానికి ఏముండదు గడ తర్వాత అన్ని లోపల నుంచి ఇబ్బంది అవుతుంది.
<chuckles>
ఇప్పుడు ఉన్న అట్మాస్ఫియర్ అలాంటిది. ఇప్పుడు ఏం చేస్తారంటే కొంచెం బలంగా ఉన్న వాళ్ళు ఒక్క పొద్దు ఎక్కువ ఉంటారు, ఈ షుగర్ బీపీ ఉన్న వాళ్ళు ఉండలేరు తల్లి.
ఉండలేరు.
వాళ్ళు 12, 1 గంటల వరకు కూడా ఉండలేరు. గంటన్నర 2 గంటలు ఉన్నా కూడా అమ్మ మనశ్శాంతితో ఉండడమే ముఖ్యం. ఈ ఒక్క పొద్దులు నన్ను అడిగితే ఒక శివభక్తునే నేను కదా, ఈ ఒక్క పొద్దు రోజు అమ్మ ఏదైతే శివరాత్రి రోజు అన్నదానాలు చేయడం చాలా పవిత్రమైంది తల్లి. శివరాత్రి రోజు కనబడవు చూడండి ఎక్కువ శాతం, అందరూ ఎక్కడ లేని తీవ్ర ఒక పొద్దులు ఉంటారు ఆ రోజు.
అవును. ఉంటారు.
అందరూ పోయి ఊరంతా పండగ చేసుకొని పంచితే
ఎప్పుడు భగవంతుని నమ్మకుండా ఏది చేయకుండా ఉన్నోళ్ళు కూడా ఆ రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తారు.
ఆ రోజు మాట్లాడితే కూడా ఎనర్జీ పోతుంది వాళ్ళది, మాట్లాడరు కూడా.
అవును. <chuckles> హ్మ్.
అసలైన ఎనర్జీ ఏం తెలుసా తల్లి, రోడ్డుపై అడుక్కుంటున్న వాళ్ళు, నీకోసం ఎదురు చూస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక పండు కాయ ఇచ్చినప్పుడు కనబడే ఆ చూపు నిజమైన శివరాత్రి అమ్మ.
హ్మ్.
ఆ రాత్రి కదా కావాల్సింది మాకు, శివుడు కోరుకున్నది కూడా అదే కదా, అది చేయడం ముఖ్యం.
అవును. హ్మ్.
మేము గుడి కట్టినప్పుడు కూడా అమ్మ శివరాత్రి భారతదేశంలో ఎవరూ చేయని విధంగా నేను చేస్తా ఆడ, మామూలుగా చేయను.
హ్మ్.
నాకు చాలా కొంచెం ఆలోచనలు ఉన్నాము, చాలా వివరంగా అమ్మ.
హ్మ్. హ్మ్.
నా కోరిక కూడా అదే, మేము శివుడికి చాలా ఇష్టమైన భక్తులం కదా.
అవును. అవును.
ఆ రోజు చేయాల్సిన ప్రక్రియలమ్మ చాలా మందికి తెలవాల్సినవి ఉన్నాయి.
హ్మ్.
ఇంకా మన ఇంట్లోనే కాదు, ఒక్కొక్కసారి మన కోసం ఎదురు చూసే వాళ్ళ దగ్గర కూడా పోవడం కూడా శివరాత్రి అమ్మ.
హ్మ్. హ్మ్.
అదే కదా అసలైన రాత్రి. మంచి అవకాశం మీరు ఇచ్చారు. భక్తులు చాలా మంది వింటారు, మళ్ళీ బ్రాహ్మణులు వస్తారు, కొంతమంది గురువులు వస్తారు, వాళ్ళు చెప్పే వర్షన్స్ వేరు, ఆ వీరం అదంతా పూజా నియమాలు, ఆ నిబంధనలు అవన్నీ.
ఆ విధానం వేరుంటుంది. అంటే అంతే భగవంతుని ఏ రకంగా మనం ధ్యానం చేయాలి, ఆ రోజు అభిషేకం చేయాలి, ఆ విధానం వేరు.
అభిషేకం ఎలా చేయాలి, పూజలు ఎలా చేయాలి, ధూప దీప నైవేద్యాలు ఏం చేయాలి, ఇవన్నీ నేను చెప్పేదానికి ఏంటంటే అమ్మా, ఏది చేయాలన్నా ఇది కదలాలి, మనసుతో పోయేది కదా విషయము.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఈ శివరాత్రి అన్నా అందరినీ మంచి రాత్రిలోకి తీసుకురావాలి తల్లి.
<chuckles> సంతోషమండి.
అదమ్మా.
చాలా చక్కగా వివరించారు మహాశివరాత్రి విశిష్టతని, ఆ శివయ్య గొప్పతనాన్ని కూడా.
నమస్కారం.
ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మా.